మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. లూకా సువార్త 17వ అధ్యాయము 5వ వచనము, మా విశ్వాసమును వృద్ధి పొందించుము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మీరు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనై ఉండగా నా నోట మీ మాటలు ఉంచి మీ అభిషేకమును దయచేసి ఎందరి హృదయాలకు ఈ వాక్యము అవసరమో మీరే వారితో మాట్లాడి ఆదరించమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఆనాడు శిష్యులు యేసయ్యను ఈ మాటను అడిగారు, ప్రభువా, మా విశ్వాసమును వృద్ధి పొందించు అని. మన జీవితంలో కూడా మనకు ఎదురయ్యే పరిస్థితులు ఒక్కొక్కసారి మన విశ్వాసమును బలహీనపరుస్తూ ఉంటాయి. ఆశలు అడుగంటిపోయిన స్థితి, నిరీక్షణకు ఆధారము లేని స్థితి గుండా మనము వెళ్ళవలసి వచ్చినప్పుడు మనలోని విశ్వాసము బలహీనపడుతూ ఉంటుంది. మన చుట్టూ ఉన్న వారి మాటలు మనలోని విశ్వాసాన్ని అణచివేస్తూ ఉంటాయి. అప్పుడు మనము చేయవలసిన ఒకే ఒక్క పని, మన హృదయములో చెలరేగుతున్న సందేహాలన్నిటినీ విడిచిపెట్టి మా విశ్వాసమును వృద్ధి పొందించమని దేవుని కృపాసనము సమీపించాలి. ఎందుకంటే ఆయన విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడై ఉన్నాడు. అందుకే ఆయన వైపు కళ్ళెత్తి చూచి అపనమ్మిక ఉండకుండా సహాయము చేయమని కన్నీటితో మూగదయ్యము పట్టిన కుమారుని తండ్రి వేడుకున్నట్లుగా వేడుకోవాలి, గోజాడాలి. నమ్మిక ఎంచుచున్నాను తండ్రి, అపనమ్మిక ఉండకుండా నాకు సహాయము చేయమని అర్థించాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, మన విశ్వాసము వృద్ధి పొందుతూ ఉంటే, విశ్వాసముతో ముందుకు అడుగేస్తూ ఉంటే దేవుడు మన జీవితాల్లో అసాధ్యమైన కార్యాలను సుసాధ్యం చేస్తాడు. విశ్వాసము వలన మన పాపములు క్షమింపబడతాయి, మనకు స్వస్థత, సమాధానము లభిస్తుంది. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఒకవేళ విశ్వాసమునకు తావు లేని పరిస్థితుల గుండా నీవు వెళ్తూ ఉండి ఉంటే ప్రభువు ఈ దినం నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
సర్వశక్తిమంతుడైన దేవుని వైపు సంపూర్ణ విశ్వాసముతో చూస్తూ నీ పరిస్థితిని ఆయన చూస్తున్నాడని విశ్వసిస్తూ నీ విశ్వాసమును వృద్ధి పొందించమని, ఆ యొక్క విశ్వాసముతో నీ జీవితంలో అసాధ్యము అనుకున్న కార్యాలను సాధ్యము చేసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. చూడండి, పరిశుద్ధ గ్రంథములో తెస్సలోనిక సంఘమును గురించి ఒక చక్కని సాక్ష్యము వ్రాయబడి ఉంటుంది. తెస్సలోనిక 2వ పత్రిక 1వ అధ్యాయము 3వ వచనము, మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. అవును, ఇట్టి సాక్ష్యాన్ని మన జీవితాల్లో మనము కూడా కలిగి ఉండాలి. విశ్వాసమునకు ఆధారము లేని పరిస్థితుల్లో మనమున్నప్పటికీ మన విశ్వాసము బహుగా వృద్ధి పొందాలి. తద్వారా అనేక భీకరమైన కార్యములు, ఆశ్చర్యమైన కార్యములు మన జీవితంలో మనము రుచి చూడగలుగుతాము. మన జీవితాల ద్వారా అనేకులకు దేవుని మహిమ ప్రత్యక్షపరచబడుతుంది. అతి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే విశ్వాసములో బలహీనులైపోతూ ఉన్నారో తండ్రి, వారి విశ్వాసమును వృద్ధి పొందించి వారి జీవితాల్లో అసాధ్యమైన కార్యాలను మీ కృపచేత సాధ్యపరచమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని నాము తండ్రి. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: 12 గోత్రముల ప్రధానులందరూ ఇచ్చిన కర్రలను మోషే ఎక్కడ ఉంచెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.